హాయ్ ఆల్, మా రాములవారి గుడిలో ఈ ఇయర్ sitaramula kalyanam ఎలా జరిగిందో చూపించాలి అనుకుంటున్నాను. So please watch until end. Navami రోజున sitaramula kalyanam షార్ట్ వీడియో అప్లోడ్ చేశాను. ఎవరో ఫుల్ వీడియో పెట్టండి అని కామెంట్ చేశారు. కళ్యాణంలో కూర్చోవడానికి నా ఫ్రెండ్ బిందు అండ్ అన్నయ్య, ఇంకొక పేర్ హైదరాబాద్ నుంచి న్యూలీ మ్యారీడ్ కపుల్ వచ్చారు. ఈ టూ పేర్స్ కపుల్స్తో మండపం చాలా చక్కగా కనిపిస్తుంది. శాస్త్రి గారు పూజ స్టార్ట్ చేశారు. కాసేపటికి సడన్గా ఒక హనుమాన్ అక్కడికి వచ్చింది. అందరం చాలా భయపడ్డాం, కానీ ఎవరిని ఏమీ అనకుండా చక్కగా కళ్యాణం జరుగుతున్న ప్లేస్లో కూర్చుంది. కాసేపు పూజ దగ్గర ఉన్న వాటినన్నింటినీ చూస్తూ ఉంది. బనానా ఇచ్చినా తీసుకోకుండా రాముల వారిని చూస్తూ అక్కడితో ఆగకుండా పీటల మీదకెక్కి కూర్చుంది. యాజ్ it is రాముల వారి ముందు హనుమాన్ ఎలా కూర్చుంటారో అలా కూర్చుంది. ఒక్క అరగంట సేపు పూజ ఆపేశారు. అలానే ఉంటే పూజ లేట్ అయిపోతుందని కాసేపటికి ఇంకొక శాస్త్రి గారు వచ్చి ఎలాగోలా తనకి కిందకి వచ్చేలా చేశారు. హనుమాన్ వెళ్ళాక పూజ మళ్ళీ మొదలుపెట్టారు. అప్పటికి హనుమాన్ బయటికి వెళ్లకుండా మా పక్కింటి ఆంటీ ఒళ్ళో కూర్చుంటూ కాసేపు హడావిడి చేసింది. ఇక్కడ నేను నా ఫ్రెండ్కి చెప్తున్నాను, నువ్వు ఆరెంజ్ కలర్ వేసావు కదా, నీ ఒళ్ళో వచ్చి కూర్చోవలసింది అని. అమ్మో, అలా అయితే కోతి కంటే నేనే ఎక్కువ చిందులు వేసేదాన్ని అని చెప్తుంది. మేము ఉండేది బెంగాల్లో అయినా మా గుడిలో తెలుగు ఆచారం ప్రకారమే పూజలు జరిపించుకుంటాము. భాష అర్థం కాకపోయినా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు పూజ అయ్యేంత వరకు వచ్చి కూర్చుంటారు. మిగతా వాళ్ళు లంచ్ టైంకి వచ్చి ప్రసాదం తిని వెళ్తారు. ఇక్కడ చూడండి, మా గుంజన్ పాప చక్కగా పడుకుని పాలు తాగేస్తుంది. ఇక్కడ సీతారాముల వారికి జీలకర్ర బెల్లం కూడా పెట్టేశారు. కాసేపటికి కళ్యాణం కూడా పూర్తయింది. ముందే కలిపి పెట్టుకున్న తలంబ్రాల బియ్యంతో తలంబ్రాలు కూడా వేసేశారు. కళ్యాణం జరుగుతున్నంత వరకు హనుమాన్ ఆ చివరనే కూర్చొని అలా చూస్తూ ఉంది. ఎంతమంది పక్కనే ఉన్నా ఎవ్వరిని ఏమీ అనకపోవడం అది చాలా గ్రేట్ అనిపించింది. కొన్ని స్టేజెస్లో అయితే తను ప్రదక్షిణలు చేస్తుందేమో అన్నట్టు అనిపించింది. 1985లో ఈ గుడి ఇనాగ్రేషన్ చేశారంట. ఆల్మోస్ట్ 39 ఇయర్స్ నుంచి ఎవ్రీ ఇయర్ శ్రీరామనవమి జరిపిస్తున్నారు. బట్ ఎప్పుడూ ఇలా ఒక హనుమాన్ వచ్చి పూజ అయ్యేంత వరకు ఉండి ఆఖర్న ప్రసాదం తిని వెళ్ళడం జరగలేదంట. ఈ గుడి చరిత్రలోనే ఇది ఫస్ట్ టైం అని చెప్తున్నారు మా మామయ్య గారు. కళ్యాణం కంప్లీట్ అయ్యాక ఎక్కడి విగ్రహాలు అక్కడ పెట్టేశారు. కళ్యాణం కోసమని చాలామంది పువ్వులు తీసుకొచ్చారు. సో ఆ పువ్వులన్నింటినీ నేను అక్కడ విగ్రహాలకి సమర్పించేశాను. పూజ కంప్లీట్ అయినా సరే హనుమాన్ చూడండి అక్కడ పోలుని పట్టుకొని ఎలా కూర్చొని ఉందో. కాసేపటికి పక్కనే ఉన్న శివుడి గుడి ముందు కూర్చుంది. అక్కడ నంది విగ్రహాల మీద ఎలా ఆడుకుంటుందో చూడండి. స్టార్టింగ్లో నేను చాలా భయపడ్డాను, కానీ తర్వాత నేను తనతో సెల్ఫీ వీడియో దిగుతున్నాను. కళ్యాణం మొత్తం అయిపోయాక ప్రసాదం ఇవ్వడం స్టార్ట్ చేశారు. హనుమాన్కి ఒక ప్లేట్ తీసుకొచ్చి ఇస్తే పులిహోరని ఎంత చక్కగా తింటుందో చూడండి. అలా ఈ సంవత్సరం శ్రీ sitaramula kalyanam జరిగింది. ఈ హనుమాన్ రాకతో ఈ సంవత్సరం పూజ చాలా బాగా జరిగింది. ఇంకా అందరికీ శ్రీ సీతారాముల ఆశీర్వాదం ఎల్లప్పుడూ ఉండాలని కోరుకుంటున్నాను. That's it for today.
Bye bye.